No birds harmed recording in this video. Hi friends, welcome to khrfarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే ఎవరి దగ్గర అయితే కొనుగోలు చేస్తారో వారిది తప్పనిసరిగా ఆధార్ అయితే తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన 30 పుంజులను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ఈ వీడియోలో కొన్ని పుంజుల్ని మీకు శాంపిల్గా చూపించడం జరుగుతుంది. ఇదే క్వాలిటీకి సంబంధించిన 30 పుంజులు అయితే బ్రదర్ యొక్క ఫామ్లో సేల్కి ఉన్నాయని చెప్పి మనతో చెప్తున్నారు. మొత్తం 30 పుంజులు అయితే అందుబాటులో ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 30 పుంజులు అందుబాటులో ఉన్నట్లుగా చెప్తున్నారు. మీరు ఈ 30 పుంజుల్లో ఏ పుంజు అయినా సరే తీసుకోవాలనుకుంటే బ్రదర్ ఫామ్కు వెళ్ళి లైవ్లో వచ్చి చూసుకొని తీసుకోమని చెప్పి చెప్తున్నారు. 30 పుంజులు కూడా మంచి క్వాలిటీకి సంబంధించిన భీమవరం జాతికి సంబంధించినగా చెప్తున్నారు. అలాగే వీటి యొక్క వయసులు సుమారుగా 1 సంవత్సరం నుంచి 13 నెలలు, 14 నెలలు అలా ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 12 నెలలు, 13 నెలలు, 14 నెలలు అలా ఉంటాయని చెప్తున్నారు. అలాగే ఎత్తులు వచ్చేసి 22 నుంచి 23 అంగుళాల వరకు ఉంటాయని చెప్తున్నారు. బరువులు విషయం చూసుకున్నట్లయితే 2.5 నుంచి 3.5 కిలోల వరకు ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే వీటికి సంబంధించిన పర్సనల్ వీడియోస్ కూడా బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్తున్నారు. ఒకవేళ మీరు ఎవరైనా సరే ఈ కోడిపుంజులు కనుక ఖచ్చితంగా తీసుకోవాలి అనుకుంటే బ్రదర్ ఫామ్కు వెళ్ళి లైవ్లో చూసుకొని తీసుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదు. బ్రదర్ అయితే ఖచ్చితంగా లైవ్లో వచ్చి వాటి యొక్క పర్ఫార్మెన్స్ వీడియోసు, అదే వాటి యొక్క పర్ఫార్మెన్సు, అలాగే కోళ్ళు ఎలా ఉన్నాయి ఏంటనేది ఫామ్కు వెళ్ళి లైవ్లో చూసుకొని తీసుకోమంటున్నారు. ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే వీలైనంత వరకు లైవ్లో వెళ్ళండి. కుదరని పక్షంలో ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎక్కడికైనా సరే చేస్తారని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మనకు వీడియో పంపించిన వారు ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం నుంచి Suresh Chowdhary ఫార్మ్స్ నుంచి బ్రదర్ సురేష్ గారు మనకు వీడియో పంపించారు. బ్రదర్కి సంబంధించిన వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి. మీరు రిమైనింగ్ వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చు. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ వీడియోలో చూడొచ్చు. రంగులు కూడా మంచి రంగులు అని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా సరే చేస్తారు. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ అనేది పొందవచ్చు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.